హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం మంచి కర్రీ చేసుకుందాం, హెల్దీ కర్రీ. అది ఆకాకరకాయ టమాటో కర్రీ అండి. ఇది మనం మామూలుగా ఫ్రై, పులుసు అట్లా చేసుకుంటాం కదా. నేను ఈసారి ఏం చేస్తున్నానంటే చాలా కొన్ని, అంటే పావు కేజీ మాత్రమే ఉన్నాయి ఆకాకరకాయలు. పావు కేజీ ఆకాకరకాయలతో ఇవి ఉప్పు నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. టమాటాలు, ఉల్లిపాయలు వేసి మనం కర్రీ చేసుకుందాం. ఎలాంటి మసాలాలు మనకు అవసరం లేదు. చాలా టేస్టీగా, త్వరగా మనకి రైస్లోకి, చపాతీలోకి చాలా సూపర్గా ఉంటుంది. మనం ఎలా చేసుకోవాలో చూద్దాము, ఏమేం కావాలో చూద్దాం. ఫస్ట్ ఉల్లిపాయలు అండి, 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. ఒక 4 టమాటా తీసుకున్నాను. ఒక పావు కేజీ మనకి ఆకాకరకాయలు ఫ్రెష్గా ఉన్నాయి, గ్రీన్గా ఉన్నాయి తీసుకోవాలి, గట్టిగా ఉండాలి కాయ. ఒక 3 పచ్చిమిర్చి, కరివేపాకు. ఇది మెయిన్ అండి, మనం చేసుకునేటప్పుడు నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. అలాగే ఆకాకరకాయలు కూడా మన ఇష్టమైన సైజులో కట్ చేసుకోవచ్చు. రౌండ్గా కట్ చేసుకోవచ్చు, పొడవుగా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. మనం ఫస్ట్ ఆకాకరకాయలు, ఉల్లిపాయలు కట్ చేసేసుకుందామండి. మనకి ఉల్లిపాయలు కూడా మన ఇష్టం అండి, ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. పొడవు ముక్కలైనా కట్ చేసుకోవచ్చు, చిన్నవైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే పొడవు ముక్కలు కట్ చేస్తున్నాను. మనకి ఈ కూర చపాతీలోకి, రైస్లోకి, పూరీలోకి, దోశల్లోకి అన్నిట్లోకి బాగుంటుందండి. మెయిన్గా రైస్లోకి చాలా బాగుంటుంది. మనకి కాకరకాయ చేదుగా ఉన్నా కూడా టేస్ట్గా ఉంటుంది మనం ఏం చేసుకున్నా కానీ. కానీ నాకెందుకో ఇది అంతగా నచ్చదండి ఆ కాకరకాయ. అంత టేస్ట్ ఉండి చప్పగా ఉంటుంది కదా, నాకేం టేస్ట్ అనిపించదు. కాకపోతే చపాతీల్లోకి వాటిలోకి బాగుంటుంది. ఫ్రై సాంబార్లోకి, రసంలోకి ఫ్రై కూడా చాలా బాగుంటుంది. కానీ నాకెందుకో నచ్చదు అనమాట. నాకు కాకరకాయ బాగుంటుంది. కాకరకాయ కూడా ఇందులో వేసి చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ టేస్ట్ మారిపోతుందేమో అని నేను కాకరకాయలు వేయట్లేదు. మనకి మునగాకు ఏ విధంగా అయితే 100 రోగాల్ని, 300 రోగాల్ని నయం చేస్తుందని చెప్తారో ఆ కాకరకాయ కూడా అంతేనండి. మెడిసినల్ వాల్యూస్ బాగా ఉన్నాయి ఇందులో. మంచి ఫైబర్ ఉంది, రిచ్ ఫైబర్ ఉందన్నమాట. నేను ఇప్పుడు ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకున్నాను. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ అడవి కాకరకాయలు, ఆ కాకరకాయలు ఇంకా ఏవైనా అవేనండి, అవి కట్ చేస్తున్నాను. నేనైతే రౌండ్ కట్ చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాము. మనకి పలచగా ఉండాలి, ఎందుకంటే ఇవి కొంచెం ఉడకటానికి కూడా టైం పడుతుంది. ఇందులోని విత్తనాలు చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట.
ఇదిగోండి ఇట్లాగా స్లైసెస్ లాగా రౌండ్ స్లైసెస్, ఉల్లిపాయలు కట్ చేసుకుంటాం కదా మనం రౌండ్గా, ఆ విధంగా నేను కట్ చేసుకుంటాను. మొత్తం కట్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు. ఇవిగోండి ఆకాకరకాయలు కట్ చేసేసాను. పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఉల్లిపాయలు 2 పొడవుగా కట్ చేసుకున్నాను. ఈ 4 టమాటా మనం కూర చేసుకునేటప్పుడు కట్ చేసుకుందాం. కరివేపాకు రెడీగా ఉంది. ఇప్పుడు మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయి స్టార్ట్ చేసేద్దామండి కర్రీ. వచ్చేయండి. స్టవ్ మీద నేను మట్టి పాత్ర అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకుందాం. మనకి కూరకు తగినంత ఆయిల్ వేసుకుందాము. ఒక 4-5 స్పూన్లు వేసుకుందామండి. ఎందుకంటే మనం కొంచెం ముందుగా ఆకాకరకాయలని వేయించుకోవాలి, మనం ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ వేడెక్కిందండి. మనం 2 ఎండుమిరపకాయలు నేను వేస్తున్నాను. తర్వాత వెంటనే నేను ఆకాకరకాయలు వేసేస్తున్నానండి. ఎందుకంటే ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి మనకి. ఫ్రై అయిన తర్వాత మనం మిగతా వేసుకుందాము. ఆకాకరకాయలు మాత్రమే వేస్తున్నానండి, ఇంకా ఏం ఉల్లిపాయ ముక్కలు అలా ఏం వేయట్లేదు. ఫస్ట్ మనం వేయించుకుందాం. ఇది కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ చూద్దామండి. కొంచెం ఇట్లా ఎర్రెర్రగా ఉన్న విత్తనాలు నేను కొన్ని తీసేసానండి, పచ్చివి మాత్రమే వేసుకున్నాను. ఇందులో ఆకాకరకాయల్లో విత్తనాలు చాలా లావుగా ఉంటాయి అన్నమాట. మనకి నవలటానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అందుకోసం నేను గ్రీన్గా ఉన్నాయి ఉంచేసి రెడ్ కలర్లో ఉన్నాయి ఇట్లా రెడ్గా వచ్చింది తీసేసాను అనమాట. మనకి ఈ చక్రాల్లా కట్ చేసుకుంటే కాకరకాయలు మనకి ఆకాకరకాయలు కర్రీకి బాగుంటాయండి. ఫ్రైకి అయితే మనం పొడవుగా కానీ చిన్న ముక్కలు కానీ కట్ చేసుకోవచ్చు. మనం టమాటా వేసి మనం ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాం, కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి రౌండ్ ముక్కలు అయితే మనకు చూడటానికి బాగుంటాయి, పీసెస్ బాగుంటాయి, అందంగా ఉంటాయి చూడటానికి కూరలో. ఇది కొంచెం బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత కూర చేసుకుందాం. మనకి పీసెస్ అన్నీ వేగిపోయినాయండి. ఇదే మూతలోకి మనం ఒక పక్కకు తీసుకున్నాము, ఒక ప్లేట్లోకి. మనకి డైరెక్ట్గా కూడా వేస్ట్ చేసుకోవచ్చు, దానికంటే కూడా ఇట్లా ఫ్రై చేసి చేసిన కూర చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. మనం గ్రేవీతో తింటూ ఉంటే ఈ ముక్కలు మనకి ఈ ఆకాకరకాయ పీసెస్ మనకి చక్కగా ఎట్లాగంటే క్రిస్పీగా తగులుతూ ఉంటాయి పంట కింద, బాగుంటాయి. విత్తనాలు కనుక లావుగా ఉండి మరి ఇబ్బందిగా ఉంటే తీసేయండి. ఇప్పుడు ఇందులో మనం తాలింపు దినుసులు వేసేసుకుందాం. తాలింపు దినుసులు పచ్చిమిర్చి వేస్తున్నానండి, కరివేపాకు, 2 ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఈ ఆనియన్స్ కూడా వేసేస్తున్నాం.
మనకి ఆనియన్స్ కూడా కొంచెం బాగానే వేగాలండి, దోరగా మాడకుండా మనకి కలరు చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ వేగేలోపు మనం టమాటాలు కట్ చేసుకున్నాము. కలిపేసుకొని కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం సాల్ట్ కూడా, అంటే ఈ ఉల్లిపాయలు మగ్గడానికి మాత్రమేనండి, కొంచెం సాల్ట్ వేసుకుందాం. మనకి కూర చేసుకునేటప్పుడు మళ్ళీ వేసుకుందాం ఉప్పు. ఇప్పుడు ఇది కలిపేసుకొని ఇది కొంచెం వేగాలండి, బాగా వేగాలి. బాగా అంటే మాడిపోయే విధంగా మనం బిర్యానీకి వేయిస్తాం కదా, అట్లా కాకుండా మనం కూరకి ఫ్రై చేసుకుంటాం కదా, లైట్గా అట్లా అన్నమాట, మాడకుండా కలర్ చేంజ్ అవ్వాలి. ఇప్పుడు మనం టమాటాలు కట్ చేసేసుకుందాం. మనకి ఉల్లిపాయలు ఎంతవరకు వేగినాయో చూద్దామండి. ఉల్లిపాయలు మగ్గితే మనం టమాటా వేసేసుకుందాము. వేగినాయండి. మనకి కూరకి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు నేను టమాటా వేసేస్తున్నా. ఇవి కూడా కొంచెం కలిపేసుకుందాము. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేసేసుకుందాం. టమాటా వేసిన తర్వాత ఎప్పుడైనా సరే ఉప్పు వేసుకుంటే మనకి టమాటా త్వరగా మగ్గుతుంది అనమాట. నేనేం చేశానంటే ముక్కలు కట్ చేసిన తర్వాత కొంచెం టమాటాలని ప్రెస్ చేసాను అనమాట, చేత్తోనే బాగా ఒత్తేసి అందులో ఉన్న గుజ్జంతా బయటకు వస్తుంది కదా, కొంచెం మనకు టమాటా ఉడకటానికి కూడా ఆలస్యం కాకుండా తొందరగా మగ్గిపోద్ది అనమాట. దానికి తోడు మనం కొంచెం ఉప్పు వేసుకున్నామంటే మనకి టమాటా మెత్తగా గుజ్జు గుజ్జుగా ఉడికిద్ది అనమాట. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసుకుందామండి. పసుపు వేసాము, ఉప్పు వేసాము, మూత పెట్టేసుకుందాము. కొంచెం ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత మనం ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి టమాటా ఎంతవరకు మగ్గిందో చూసుకుందామండి. ఇంకొంచెం ఒక 2 నిమిషాలు మగ్గిద్దామండి. గుజ్జుగా గుజ్జుగా వస్తే బాగుంటుంది మనకు తినటానికి కూడా, చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది అనమాట. నేను రోల్లో దంచాను కానీ వెల్లుల్లిపాయి వేయటం మర్చిపోయానండి, ఇప్పుడు వేస్తున్నాను. తాలింపులో వేసుకుంటే వేగి బాగుంటుంది, నేను మర్చిపోయాను అనమాట. దంచిన వెల్లుల్లి. ఇంకెంతకంటే మనం ఎలాంటి మసాలాలు వేయట్లేదు. దీంట్లో చాలా రకాలుగా చేసుకోవచ్చండి. ఫ్రై చేసుకోవచ్చు, కొబ్బరి వేసి, ఎండు కొబ్బరి వేసి ఫ్రై చేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి వేసి ఫ్రై చేసుకోవచ్చు, మన దొండకాయ ఫ్రై లాగా చేసుకోవచ్చు. మంచి ఫైబర్ ఉంటుంది, మంచి హెల్దీ ఫుడ్ అనమాట. హెల్దీ ఈ కాకరకాయలు, ఈ ఆకాకరకాయలు సంవత్సరానికి మనకు ఒక్కసారి మాత్రమే వస్తాయి. వచ్చినప్పుడు వదిలిపెట్టకుండా తినండి. మూత పెట్టేద్దాం. ఒక 5 నిమిషాల తర్వాత మనం ఆ కాకరకాయలు కలిపేసుకుందాం. టమాటా ఉడికిందేమో చూద్దామండి.
ఉడికిందండి. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వేసేసుకున్నాము, కారం వేసేసుకున్నాము. ఇదిగోండి కారం, నేను సాంబార్ కారం వేస్తున్నాను. మీకు ఏ కారం ఉంటే అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు ఈ కారము, ఉప్పు, పసుపు, కొత్తిమీర అన్నీ కూడా కొంచెం కలిసి ఉడికే విధంగా మనం మూత పెట్టేసుకున్నాము. ఒక్క నిమిషం అంతే, ఎక్కువసేపు అవసరం లేదు మనకి. ఇప్పుడు మనం ఆకాకరకాయలు వేసేసుకుందామండి. కూర అయిపోయింది కదా, ఇదిగోండి వేయించి పెట్టుకున్న ఆకాకరకాయలు. ఇవి వేసిన తర్వాత కూడా మనం ఒక్క రెండే రెండు నిమిషాలండి. మనకి మొత్తం మీద నాకు టైము కట్ చేసుకోవటానికి కానీ కూర అవ్వటానికి కానీ 30 మినిట్స్ పట్టిందండి. సిమ్లోనే పెట్టానండి. సిమ్లోనే పెట్టి ఇప్పుడు ఆకాకరకాయలు వేసేసాం కదా పీసెస్. మనం ఇది ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు, మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న ముక్కలు మనకి తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయండి. ఆయిల్లో వేగినాయి కదా, కొంచెం అక్కడక్కడ క్రిస్పీగా తగులుతాయి, టేస్ట్గా తగులుతాయి అనమాట, కమ్మగా ఉంటుంది అనమాట. మనం ఇది కొంచెం ఆకాకరకాయ టేస్ట్ తక్కువ కాబట్టి మనం కొంచెం టేస్ట్ వచ్చే విధంగా హెల్దీగా చేసుకుందాము. ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు అట్లా అట్లా మూత పెట్టేసి తర్వాత చూద్దాం ఏమైందో. మనకి ఆకాకరకాయ అయిపోవచ్చిందండి. దీంట్లో నేను ఏం చేస్తున్నానంటే మీగడండి, పాల మీద మీగడిది, పాలు కూడా కాదు, పాల మీద మీగడ ఉంటుంది కదా మనకి, ఏ రోజు ఆ రోజు ఉంటుంది కదా, అదే అనమాట. ఈ మీగడ వేస్తే కూరలో, ఈ కూర అనే కాదు, మీరు తోటకూర ఫ్రైలో కానీ ఇట్లాగా బీరకాయ కానీ పొట్లకాయ కానీ ఈ క్రీమ్ వేస్తే చివరిలో మంచి టేస్ట్ వస్తుంది. నేను ఈ క్రీము కుదపలు లేకుండా మనకి తరకలు తరకలు లేకుండా స్పూన్తో మెత్తగా పేస్ట్ చేస్తున్నానండి. TELUGU RUCHULU watch చేయండి, మంచి మంచి వీడియోస్ పెడుతున్నానండి. కొంచెం మా అమ్మగారికి హెల్త్ బాగాలేదండి, అందుకోసం నేను వారానికి 2 మాత్రమే పెడుతున్నాను. ఆవిడ్ని చూసుకొని మళ్ళీ నేను ఇంట్లో పని చేసుకొని చేసేటప్పటికి నా వల్ల కావట్లేదు. అందుకోసం ఈరోజు కొంచెం బాగానే ఉంది, అందుకోసం నాకు కూడా వీడియో చేయాలి అనిపించి మీ ముందుకు వచ్చేస్తున్నాను అనమాట. లేకపోతే ఇప్పుడు కెమెరా వెనక నుంచే చేస్తూ ఉండేదాన్ని, ఎందుకంటే కుదరదు కాబట్టి గబగబా చేసేసుకుందాము, వీడియో పెట్టాలి మళ్ళీ ఆపకూడదన్న ఉద్దేశంతో చేస్తూ ఉంటాను. నాకు కుదిరినప్పుడు ఈ విధంగా డైరెక్ట్గా కూడా చేస్తానండి. ఇప్పుడు ఈ పాల మీగడిని మనం కర్రీలో వేసేసుకుందాం. సిమ్లోనే ఉంచానండి.
ఒకసారి కలిపేసుకుందాం. మనకి కూర అయిపోయిందండి. ఇదిగండి పాల మీగడ, పరకలు లేకుండా స్పూన్తో కలిపేసుకొని వేసేస్తాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. మీగడ వేసిన తర్వాత ఎక్కువసేపు మనకి అవసరం లేదు. స్టవ్ అయితే ఆఫ్ చేశాను నేను. ఒక నిమిషం తర్వాత కలుపుదాము. వదిలేస్తున్నా. ఇట్లా ఒక 2 నిమిషాలు వదిలేసిన తర్వాత మనం సర్వ్ చేసేసుకుందాం. ఇదిగండి అయిపోయింది, నేను దించేసాను. చూద్దాం ఎలా ఉందో. చూసారా? ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. వెంటనే కలిపితే ఏమవుతుందంటే ఒక్కోసారి ఇరుకుతుందండి. ఇరిగినా కూడా ఆ టేస్ట్ కమ్మదనం ఎక్కడికి పోదు, కానీ మనకి చూడటానికి పెరుగేసినట్లు ఉంటుంది అనమాట. అందుకోసం వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టు. ఇదిగండి ఆకాకరకాయ tomato curry. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి మీరు వీడియోని ఫార్వర్డ్ చేయండి ప్లీజ్ అండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు వీలు అవ్వట్లేదండి చేయడానికి, మా అమ్మగారికి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా. కొంచెం మనసులో పెట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత మనకి పాయింట్స్ ఉంటున్నాయండి. యూట్యూబ్ వాళ్ళు ఈ మధ్య పెట్టారు హైక్ పాయింట్స్, అవి కూడా మీరు కొంచెం. ఇప్పుడు మనం ఈ ఆకాకరకాయ టమాటా కర్రీని మనం ఎటువంటి మసాలాలు లేకుండా చేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని రోటీలోకి అలాగే రైస్లో కూడా మనం టేస్ట్ చేద్దాం. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి కూరని. ఎమ్మిగా టేస్టీగా సూపర్గా నేను వేసినట్టు చివరిలో మీగడ వేసి చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. రోటీలోకి అయితే అద్దరిపోద్ది. మనకి పెరుగు చట్నీ ఇట్లా కూడా పెరుగులో కూడా నంచుకోవచ్చండి. మనం కర్డ్ రైస్ తింటాం కదా, కర్డ్ రైస్లో బాగుంటుంది. రాగి సంకటి అంటే నేను టేస్ట్ చేయలేదు, కానీ రైస్లో చపాతీలో మాత్రం ఇంతకుముందు నేను ఫ్రై లాగా తిన్నాను, బాగుంది. ఈ కూర ఇంకా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ బాక్స్లో పెట్టండి. ఇదిగోండి ఆకాకరకాయ కూర సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. ఎలా ఉందో నాకు చెప్పండి. మంచి మంచి రెసిపీస్తో మీ ముందుంటానండి. బాయ్. ఇప్పుడు రోటీలోకి మనం రైస్లోకి టేస్ట్ చేద్దామండి.
పరాటాలోకి టేస్ట్ చేద్దాం. సూపర్, చాలా బాగుంది. మనం చివర్లో మీగడ కూడా వేసుకున్నాం కదా, కమ్మగా ఉంది, అద్భుతం. తప్పకుండా ఇలా ట్రై చేయండి ఒక్కసారి. ఆకాకరకాయలు అనగానే మనం ముందుగా చేసుకునేది ఫ్రై. ఇట్లా చేసుకోండి ఒక్కసారి. ఇట్లా పరాటా పక్కన ఉల్లిపాయలు, పచ్చి కొత్తిమీర చాలా బాగుంటాయి. చపాతీలోకి అయితే చపాతీలోకి, రోటీలోకి, పరాటాలోకి సూపర్ కాంబినేషన్ ఆకాకరకాయ. విత్తనాలు కూడా మనకి ఫ్రై అయ్యి బాగున్నాయి. మామూలుగా అయితే విత్తనాలు గట్టిగా ఉంటాయి, మనం ఫ్రై చేయటం వల్ల క్రిస్పీగా అయినాయి అనమాట, గట్టిగా లేవు. చపాతీలోకి రైస్లోకి అద్దరిపోద్ది అనమాట. ఇవాళ నేను ఒక్కదానేనండి మా ఇంట్లో భోజనం. మా ఆయన ఆఫీస్కి వెళ్ళాడు, అవేమో స్కూల్లోనే తినొస్తాడు. ఇప్పుడు రైస్ పెట్టుకుందాం, రైస్లో టేస్ట్ చేద్దాం. ఈ ఆకాకరకాయ మాత్రం చేదు ఉండదు కాబట్టి మనకి శుభ్రంగా ఇట్లా టమాటా పులుసు కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, అద్భుతం, సూపర్, కమ్మగా ఉంది. రోటీలో కంటే కూడా రైస్లో చాలా కమ్మగా ఉందండి. మీరు ఒకసారి చేయండి, తినండి. నాకు ఫస్ట్ కారపొడి కానీ ఏదైనా పచ్చడి కానీ 2 ముద్దలు తిన్నాక నేను కూరలు వేసుకుంటాను. ఈరోజు ఈ కూరతోనే తినేస్తాను, చాలా బాగుంది.